హాయ్, హలో, నమస్తే, welcome to my channel ParvathiSudeep. So అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో చాలా రోజులు అయిపోయింది మీతో మాట్లాడి. సో ఈరోజు వీడియో ఏంటంటే గురునానక్ జయంతి కదా. సో పంజాబ్ వాళ్ళ ఫెస్టివల్ అనమాట ఇది. సో దీనికోసం మా హస్బెండ్ వాళ్ళ సీనియర్స్ దీనికోసం ఆర్డర్ అయితే చే చేశారు, ఖచ్చితంగా వెళ్ళాలి అని. సో అందుకోసం మా తెలుగు ఫ్యామిలీస్ అందరం కలిసి సో గురుద్వారా దగ్గరికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో ఈ పాప వచ్చేసి యష్నా, ఈ పాప పేరు. సో చాలా క్యూట్గా ఉండిద్ది. సో మా తెలుగు ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో అక్కడ కూర్చున్న అన్నయ్య పేరు రావణ్య, మా తెలుగు ఫ్యామిలీ అందరిలో ఈయన సీనియర్ అనమాట. సో ఈయన వచ్చేసి సురేష్ అన్నయ్య, వాళ్ళ ఫ్యామిలీస్, అక్క, పిల్లలు వాళ్ళందరూ. సో వీళ్ళందరూ క్యాబ్లో అయితే వస్తున్నారు, కార్లో. మేమైతే కా కార్లో కాకుండా మేమైతే బైక్ బైక్లో వెళ్ వెళ్ళిపోయాం అందరం కలిసి. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము గురుద్వారా దగ్గరికి అయితే వెళ్తున్నాము. సో మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది, పంజాబీ వాళ్ళ ఫెస్టివల్ ఎట్లా ఉండిద్దా చూద్దామా అని. సో మీరు కూడా రండి మాతో పాటు చూడడానికి. సో మన వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మంచిగా ఉండిద్ది ఈ వీడియో అయితే. సో వీకెండ్లో అయితే మాకు ఇదైతే చాలా హ్యాపీ అనిపించింది వెళ్ళడము. సో ఎక్కడ మన పండగలు ఎట్లా ఉన్నా సరే మన పండగలే కాదు, ఇలా నార్త్లో జరిగే ప్రతి ఒక్క ఫెస్టివల్స్ని కూడా మిస్ చేయకుండా చూడాలి. సో ఆ ప్రాసెస్లోనే మేమైతే వెళ్తున్నాము. ఇది మౌలి అన్న ఫ్యామిలీ, వీళ్ళు వీళ్ళు రీసెంట్గా వచ్చారు, ఒక టూ డేస్ అలా అవుతుందండి. వాళ్ళకి ఇద్దరు పిల్లలు చూడండి. సో ఇక్కడ వెయిట్ చేస్తున్నాం, అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అయితే వస్తున్నారు వెళ్ళడానికి. సో మేమైతే స్టార్ట్ అవుతున్నాము. చూడండి యష్నా పాప, సో లోకేష్ అన్న ఫ్యామిలీ ఇది. సో ఇక్కడ ఉన్న అన్నయ్య అయితే వినయ్ అన్న. సో ఈ అన్నకి చాలా పేషెన్స్ ఎక్కువ అండి, చిన్నపిల్లల్ని చాలా బాగా హ్యాండిల్ చేస్తాడు. సో మనమైతే వచ్చేసాము గురుద్వారా దగ్గరికి. సో ఈ అన్న రావన్న, మా సీనియర్ అన్న ఈయనే. సో మేమైతే వెళ్తున్నాము, మా బుడ్డోడిని తీసుకొని వెళ్తున్నాను నేనైతే. బయట చెప్పులు వేసుకొని లోపలికి వెళ్ళకూడదు కదా అండి. సో ఇక్కడ అందరం చెప్పులు విడిచేసేసి సో ఇక్కడ అయితే అందరం ఒక చోట ఉన్నాము. లోపలికి వెళ్ళటానికి అయితే రెడీ అవుతున్నాము. చూడండి ఎంత బాగుందో వెనకదంతా. నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. నేను డిఫెన్స్లోకి వచ్చిన దగ్గర నుంచి నేనైతే ఎప్పుడూ చూడలేదు, చూద్దామనే వెళ్తున్నాను. సో ఇదన్నమాట మా తెలుగు ఫ్యామిలీ అంతా ఇది. సో మీరు కూడా ఎగ్జైట్గా ఫీల్ అవుతారని నేనైతే అనుకుంటున్నాను.
చూద్దాము. పిల్లలైతే మామూలుగా అల్లరి చేయట్లేదండి బాబోయ్, వీళ్ళ అల్లరి తట్టుకుంటాం అసలు ఎవరి వల్ల కాదు. సో ఇది అయితే ఇది తల మీద కట్టుకున్నారు కదా, దీన్ని పాట్కా అంటారు. సో లేడీస్ అయితే ఇలా స్కార్ఫ్లు అయితే వేసుకొని లోపలికైతే వెళ్ళాలి. సో మేమందరం అయితే ఇవి కట్టేసుకొని వెళ్ళాము. సో ఇక్కడ ఇది రూల్ అనమాట. పంజాబీ వాళ్ళందరూ అయితే ఇక్కడ ఫెస్టివల్ని అయితే మంచిగా చాలా బాగా జరుపుకున్నారండి. నేను ఫస్ట్ టైం అనమాట చూడడము. సో చూడండి, సురేష్ అన్న అయితే పిల్లలందరినీ గ్యాదర్ చేస్తున్నాడు ఒక చోట నిలబడమని. సో నేనైతే యష్నా పాప, నాకు ఈ పాప చాలా ఫేవరెట్ అనమాట. సో ఆ అమ్మాయిని అయితే నేను దించలేదు, ఎత్తుకునే ఉన్నాను మొత్తం మీద. సో ఫ్యామిలీ మొత్తం ఇక్కడ మేము తెలుగు వాళ్ళమందరం చూడండి ఒక చోట అయితే ఉన్నాము. ఈ రోజు అయితే మాకు చాలా హ్యాపీగా గడిచిపోయింది. సో మా బిజీ బిజీ లైఫ్లో ఇలా ఒక చోట మేమందరం కలిసి ఇలా ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవడం మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మాకు టైం దొరికేదే చాలా తక్కువ కదా. సో ఇదన్నమాట మా గురు గురు గురుద్వారా దగ్గర మా వ్లాగు ఇది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Bye bye.